Audio Jungle. Audio Jungle.
Shri మన యొక్క ఇంకా పవన్ స్టార్ మరి ఇంకా పవన్ కళ్యాణ్ గారు మన యొక్క ఆరాధ్య దైవం. ఆయన జనసేనకు సంబంధించినటువంటి కార్యకర్తలు, అదేవిధంగా వాళ్ళ యొక్క ఇంకా ఫ్యామిలీస్ సంబంధించినటువంటి శ్రేయస్సు కోరం జనసేన పార్టీ తరఫున క్రియాశీలక సభ్యత్వ నమోదు అనేది ఒక ప్రోగ్రాం పెట్టాడు. అదేంటంటే ఈరోజు ఇండియాలో ఉన్న ఎన్నో పార్టీలు, ఎన్నో యొక్క పార్టీలు కార్యకర్తల్ని పార్టీలకి అండ్ వాళ్ళ యొక్క వ్యక్తిగత పరమైనటువంటి ఈ యొక్క ఎదుగుదల కోసము వాడుకోవడం తప్ప, కార్యకర్తకి ఏమన్నా అయితే కార్యకర్త కుటుంబానికి కానీ కార్యకర్తకు కానీ ఒక భరోసా, భద్రత లేనటువంటి పార్టీలు ఎన్నో ఉన్నాయి. కానీ ఇక్కడ మన యొక్క ఆరాధ్య దైవం శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఏం చేశారంటే కేవలం ఐదు వందల ఐదు వందల రూపాయల క్రియాశీలకమైనటువంటి సభ్యత్వానికి ఐదు లక్షల రూపాయల ఇన్సూరెన్స్ ఇవ్వడం అనేది కార్యకర్తకి ఒక పెద్ద వరం. ఈరోజు ఇండియాలో ఎక్కడ లేనటువంటి అద్భుతమైనటువంటి కార్యక్రమం ఇది. సో దీన్ని మేము ఎంతో వినూత్నంగా చేసి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నో లక్షలాది మంది కార్యకర్తలు సభ్యత్వం మరి గావించడం అయింది. ఎన్నో కుటుంబాలకు కూడా అండగా మరి దండగా ఉండి కార్యకర్తలు చనిపోయినప్పుడు వాళ్ళకి ఐదు లక్షలు కూడా ఇవ్వడం అయింది అక్కడి అయింది. కాబట్టి ఈ కార్యక్రమానికి సంబంధించినటువంటి కిట్ల పంపిణీ కూడా ఈ రోజు నుంచి కూడా స్టార్ట్ అయింది. ప్రతి ఒక్క క్రియాశీలక మరి సభ్యత్వాన్ని తీసుకున్నటువంటి కార్యకర్తకి క్రియాశీలక సంబంధించినటువంటి ఇంకా కిట్టు కూడా ఇస్తున్నాము. కాబట్టి రాబోయే రోజుల్లో ఈ కార్యక్రమాన్ని ఇంకా మేము ఇది ముందు.